వైకుంఠ ఏకాదశి దర్శన రోజుల్లో టోకెన్ లేని భక్తులకు దర్శనాలు ఉండవని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు స్పష్టం చేశారు. తిరుమలలోని అన్నమయ్య భవనంలో బుధవారం ఆయన వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లపై టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరితో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైకుంఠ ద్వార దర్శన రోజుల్లో టోకెన్ లేని భక్తులు తిరుమలకు వస్తే దర్శనాలు చేయించడం సాధ్యం కాదని చెప్పారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు సామాన్య భక్తులకు పెద్దపీట వేసేందుకు పది రోజుల పాటు సిఫారసు లేఖలు స్వీకరించబడవని చెప్పారు. జనవరి తొమ్మిదవ తేదీ తిరుపతిలోని ఎనిమిది కేంద్రాల్లోని తొంభై కౌంటర్లలో, తిరుమలలో ఒక కేంద్రం, అలాగే నాలుగు కౌంటర్లలో భక్తులకు పది, పదకొండు, పన్నెండు తేదీలకు సంబంధించి ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల ఎస్ఎస్డి టోకన్లు జారీ చేస్తామని, భక్తులు సంయమనంతో టోకన్లు పొందాలని చెప్పారు. పదమూడవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు ఏ రోజుకు ఆ రోజు టోకన్లు జారీ చేస్తామని వెల్లడించారు. పది రోజుల పాటు వైకుంఠ ద్వారాలు తెరిచి ఉంటాయి కాబట్టి భక్తులెవ్వరూ అధైర్యపడకుండా టోకన్లు పొందాలని సూచించారు. భక్తుల ఆరోగ్య భద్రత దృష్ట్యా మాస్కులు ధరించి తిరుమలకు రావాలని విజ్ఞప్తి చేశారు.
దర్శనాలు ఉంటాయి. అది అవగానే ఏడున్నర ఎనిమిది గంటలకి సర్వదర్శనాలు ఉంటాయి జనరల్ పబ్లిక్కి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. జనవరి పది వైకుంఠ ఏకాదశి నాడు ఉదయం తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారు స్వర్ణరథంపై నాలుగు మాడ వీధులలో భక్తులకు దర్శనమిస్తారు. అనంతరం మధ్యాహ్నం పన్నెండు నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మలయప్ప స్వామి వాహన మండపంలో భక్తులకు దర్శనమిస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరినీ కూడా అందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి బోర్డు ద్వారా, అధికారుల ద్వారా మీకు తెలియజేస్తున్నాం. జనవరి పదకొండు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉదయం ఐదున్నర నుంచి ఆరున్నర గంటలకు వరకు చక్రస్నానం నిర్వహిస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా అందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. తిరుపతిలోని ఎనిమిది కేంద్రాల్లో తొంభై సెంటర్లో ఈ టోకన్లు జారీ చేస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. తిరుమలలో ఒక కేంద్రంలో, తిరుపతిలో తొంభై కేంద్రాల్లో, తొంభై కౌంటర్లో ఈ టోకన్లు జారీ చేస్తారు. ఈ టోకన్లు ఉన్నవారే తిరుమలకు వస్తే బాగుంటుందనేది మీ అందరికీ విజ్ఞప్తి.
టోకెన్ లేకపోతే వచ్చినా కానీ దర్శనాలు ఉండవు, ఇది గమనించాలి. అదేవిధంగా తిరుమలకి రావద్దని చెప్పేదా అవకాశం కానీ అది కానీ ఏమి ఉండదు. ఎవరైనా రావచ్చు, దాన్ని ఆపేవాళ్ళు ఎవరు ఉండరు. కానీ వస్తే ఇబ్బందులు పడుతున్నారని మాత్రమే ఈ సమావేశం ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ టోకెన్ లేకపోతే వస్తే తిరుమలలో దర్శనాలు దొరక, గదులు దొరక ఇబ్బందులు పడుతున్నారనే ఉద్దేశంతో ఈ విజ్ఞప్తి చేస్తున్నాం. జనవరి తొమ్మిదవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి జనవరి పది, పదకొండు, పన్నెండు తేదీలకు సంబంధించి ఒక లక్ష ఇరవై వేల టోకన్లు జారీ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత పదమూడవ తారీఖు నుంచి ఏ రోజుకు ఆ రోజు బుకింగ్ ఇవ్వాలని చెప్పేసి అధికారులు నిర్ణయించారు. ఈ అవకాశాన్ని కూడా భక్తులందరూ కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాం. స్వయంగా వచ్చే ప్రోటోకాల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు తప్ప మిగిలిన సిఫార్సు లెటర్స్ కూడా ఏది కూడా అనుమతించమని చెప్పేసి అధికారులు అందరూ కలిసి నిర్ణయం తీసుకున్నారు. విఐపి బ్రేక్ కానీ వృద్ధులు, చంటి పిల్లలు, దివ్యాంగులు, ఎన్ఆర్ఏలు, ఇతర దర్శనాలు ఆ పది రోజులు పాటు రద్దు చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ సూచనలు చేస్తున్నాం. ఈ పది రోజులు దాదాపు ఏడు లక్షల మందికి పైగా వైకుంఠ ద్వారం దర్శనాలు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి కోరుతున్నాం. శ్రీవారి మెట్టు మార్గంలో కూడా టోకన్లు జారీ చేయటం జరగదు పంతొమ్మిదో తారీఖు వరకు. ఆ తర్వాత మామూలుగానే ఈ టోకన్లు జారీ చేయటం జరుగుతుంది. ఎక్కువ మంది సామాన్య భక్తులకి వైకుంఠ ద్వార దర్శనం కల్పించేందుకు పది రోజులు సిఫార్సు లేఖలు స్వీకరించబడవు. ముఖ్యమంత్రి ఆదేశం ఏంటంటే సామాన్య భక్తులకు పెద్దపీట వేయండి అని చంద్రబాబు నాయుడు గారు ఆదేశించిన మీదట అధికారులందరూ కూర్చొని ఈ నిర్ణయం తీసుకోవటం జరిగింది. పది రోజుల పాటు వసతి గదులు, ఆన్లైన్ బుకింగ్ రద్దు, సామాన్య భక్తులకు సిఆర్ఓలో ఉచిత గదులు కేటాయింపులు చేయటం జరుగుతుంది. ఈ ట్రాఫిక్ కూడా ఈ టోకన్లు పొందిన వాళ్ళకి వీళ్ళందరికీ ఆ టోకన్ల మీదనే దాన్ని ఎక్కడ పార్కింగ్ చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు రావాలి, పికప్ పాయింట్ ఇవన్నీ కూడా దాని మీద క్లియర్గా సూచించడం జరుగుతుంది. ఆ విధంగా భక్తులు రావాల్సి ఉంటుంది. అందరూ ఒకటేసారి వస్తే ట్రాఫిక్ జామ్ అయ్యి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని అధిగమించాలా అందరం కలిసి. అదేవిధంగా భద్రత విషయంలో వస్తే సుమారు మూడు వేల మంది పోలీసులు, పదహారు వందల మంది ఇంటెలిజెన్స్ అధికారులు అందరూ కూడా ఈ పర్యవేక్షిస్తారు. ఎలాంటి చిన్న ఇబ్బందులు కూడా జరగకుండా భక్తులకి రక్షణ కల్పించే ఏర్పాట్లు కూడా మన అధికారులు చేస్తున్నారు. కాబట్టి ఎవరు కూడా ఏమీ ఇబ్బంది పడకూడదు. అందరూ ప్రశాంతంగా వచ్చి దర్శనం చేసుకొని పోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా సుమారు మూడు వేల కెమెరాలు, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా ఎలాంటి భయప్రాంతులకు, ఆరోపణలకు, రూమర్స్కి అవియకుండా ప్రశాంతంగా వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. ఈ అన్నప్రసాదాలు కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు కూడా కంటిన్యూగా కౌంటర్స్ ఉంటాయి. వాళ్ళకి స్నాక్స్ కానీ, పాలు కానీ, టీ కానీ, కాఫీ కానీ ఇవన్నీ కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా భక్తులందరూ ఉపయోగించుకుంటారని కోరుతున్నాం. ఇకపోతే ప్రత్యేకంగా మన వాళ్ళు చెప్పింది ఏంటంటే, మైసూర్ ప్యాలెస్ ఏదైతే ఉందో అక్కడ చేసినటువంటి అలంకరణ కానీ, విద్యుత్ అలంకరణ కానీ ఇవన్నీ కూడా వాళ్ళ ద్వారా ఈ ఈ సంవత్సరం అది ఒక ప్రత్యేకతగా ఉండబోతుంది. దాన్ని కూడా ప్రజలందరూ వీక్షించి ఆనందించాల్సిందిగా కోరుతున్నాం. ఈ భక్తులకు ఎప్పటికప్పుడు సమాచారాన్ని చేరవేయటానికి అన్ని మాధ్యమాలు ఉపయోగించుకుంటారు. అదేవిధంగా లైవ్ టెలికాస్ట్లు ఎస్వీబీసీలో కానీ, లేకపోతే ఆల్ ఇండియా రేడియో కానీ, ఇట్లా సోషల్ మీడియా కానీ, మిగిలిన ప్రైవేట్ ఛానల్స్ కానీ అందరూ కూడా టెలికాస్ట్ చేస్తారు. వాటిలో కూడా మీరు ప్రజలు ఇక్కడ రాలేని వారు దాని ద్వారా మీరు ఈ కార్యక్రమాలన్నీ వీక్షించే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చూసి ఆనందించాల్సిందిగా కోరుతున్నాం.
భక్తులు సంయమనంతో క్యూ లైన్ ద్వారా వెళ్ళి కౌంటర్లో దర్శనం టోకన్లు పొందాలని కోరుకుంటున్నాం. నేను ఇప్పుడు వచ్చే ముందే చూశాను, ఆల్రెడీ కౌంటర్ దగ్గరికి కిక్కిరిసిపోయి ఉన్నారు. మరి వాళ్ళకి టోకన్లు ఎప్పుడు వస్తుందో ఏంటో మరి అధికారులు చెప్పాలి. వాళ్ళకి కూడా అక్కడ అన్ని ఏర్పాట్లు చేసే చేస్తే బాగుంటుందని చెప్పేసి ఒక చిన్న సూచన. నాకు వీడియోలు వచ్చినాయి ఇప్పుడే, క్యూ లైన్లన్నీ కూడా కింద ఫుల్ అయిపోయినాయి. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడకుండా రాత్రి పన్నెండు తర్వాత టోకన్లు ఇస్తారని అనుకుంటున్నా. అప్పటిదాకా వేచి చూసి ఆ టికెట్లు తీసుకొని చెప్పేసి దర్శనానికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ వైకుంఠ ద్వారం పది రోజులు తెరిచి ఉంటుంది కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదు. అందరూ పదో తారీఖు రావాలా, పదకొండు రావాలని అది ఏమైనా ఉంటే కొన్ని మార్చుకోవాలి, భక్తులు కూడా సహకరించాలి అని విజ్ఞప్తి చేస్తున్నాను. సామాన్య భక్తులకు పెద్దపీట వేయాలనేదే దీని ముఖ్య ఉద్దేశం. సిఫార్సు లెటర్స్లు ఇవన్నీ కూడా ఏం కూడా ఈ పది రోజులు స్వీకరించే అవకాశం లేదు. కాబట్టి ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగినా కానీ మన అధికారులు ఎప్పటికప్పుడు పరిష్కరిస్తారు. అందరూ సమయంతో ఉండి అందరూ ఈ గోవిందమాల భక్తులు కూడా మరోసారి విజ్ఞప్తి, దయచేసి మీరు కూడా మిగతా భక్తుల వల్లనే తిరుపతిలోని ఈ ఎస్ఎస్డి కౌంటర్లలో దర్శన టికెట్లను పొంది తిరుమలకు రావాల్సిందిగా మనం చేస్తున్నాం. ఇక ఏదైనా ఉంటే మీకేమైనా డౌట్స్ ఏదో
సార్ సాధ్యమైనంత వరకు మాస్క్ వేసుకోమని.
ఇప్పుడు ఏదో కొత్త వైరస్ వస్తూ ఉంది. సామాన్య భక్తులు కానీ ఎవరైనా కానీ తిరుమలకు వచ్చేటప్పుడు మాస్కులు వేసుకొస్తే బాగుంటుందని చెప్పి సూచిస్తున్నాం. ఆ విధంగా మీరు అన్ని జాగ్రత్తలు తీసుకొని తిరుమలకి రావాల్సిందిగా కోరుతున్నాం. తిరుమలకి రావద్దు, ఎవరో రావద్దు అనే ఒక రూమర్ స్ప్రెడ్ చేస్తున్నారు కొంతమంది. అవన్నీ అబద్ధాలు, అది ఎవరు నమ్మద్దండి. తిరుమలకు వచ్చే భక్తుల్ని ఈ ప్రపంచంలో ఎవరు ఆపలేరు, ఆపరు కూడా. కాకపోతే పైకి వస్తే ఇబ్బంది పడుతున్నారు, టోకన్లో ఉన్న వాళ్ళే రావాలి అని ఒక సూచన మాత్రమే చేయటం జరుగుతుంది. ఇందులో ఎలాంటి అపోహలు ఏమీ పెట్టుకోవద్దని చెప్పి కోరుతున్నాం. మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే అడిగితే క్లారిఫై చేస్తాం.
లేకుండా చేసే దానివల్ల ఈసారి కొంచెం సమస్యగా ఓన్లీ టోకెన్ కలిగిన వాళ్ళకి మాత్రమే మనం తిరుమలకి అని చెప్పేసి లాస్ట్ ఇయర్ కాకుండా అంతకుముందు వరకు కూడా కంపార్ట్మెంట్లో ఫ్రీగా కూర్చొని పెట్టి లోకల్కి కొంత టైం ఇచ్చి ఇట్లా ఫ్రీ దర్శనానికి పంపించే విధానం ఉండింది కాబట్టి ఎక్కువ మందికి మనం పంపించే అవకాశము అందరికీ ఇస్తున్నామనే ఒక ఇది ఉండేది.
ఎప్పుడు లేదు, అది ఎప్పుడు లేదు. ఇది ఎలా
ఇది మామూలు రోజుల్లో ఉంటుందని మీరు చెప్పింది, కానీ వైకుంఠ ఏకాదశి అనేది ప్రతి వాళ్ళు రావాలని కోరుకుంటున్నారు కాబట్టి ఈ సిస్టమ్ పెట్టారు. ఎప్పటి నుంచో ఉంది సిస్టమ్, ఈ రోజు కొత్తగా పెట్టింది కాదు.
దాదాపు డెబ్బై పర్సెంట్ మంది కామన్ భక్తులకే మనం ఎక్కువ ఇచ్చాం. ఈసారి కామన్ భక్తులను బేస్ చేసి మొత్తం మ్యాట్రిక్స్ డిజైన్ చేయడం జరిగింది. దాంట్లో దాదాపు డెబ్బై పర్సెంట్ మంది కామన్ భక్తులకి వాళ్ళకే ఎస్ఎస్డి టోకెన్స్ వస్తున్నాయి. సో అందుకని మనం మీరు నంబర్ చూస్తే కామన్ భక్తుల ప్రయారిటీ ఎంత ఉందో దీంట్లో తెలుస్తుంది. సో వాళ్ళకి మనం సజెస్ట్ చేసింది ఏంటంటే, వాళ్ళు వచ్చి ఇక్కడ ప్లానింగ్ లేకుండా వస్తే అందరికి అడ్మినిస్ట్రేషన్కి ఇబ్బంది ఉంటుంది, వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, లేకపోతే ఇక్కడ కాటేజెస్కి కూడా ఇబ్బంది ఉంటుంది. అందుకే మనం సజెస్ట్ చేసింది ఏంటంటే, వాళ్ళు క్యూ లైన్స్ క్యూ లైన్స్లో ఉండి టోకెన్స్ తీసుకొని వస్తే వాళ్ళకి బాగుంటుంది, అడ్మినిస్ట్రేషన్కి బాగుంటుంది. అలానే మనం ఇచ్చే బోల్డన్ని అదర్ సౌకర్యాలు, ఆ సర్వీసెస్ కూడా పర్ఫెక్ట్గా సర్వ్ చేయొచ్చు. మీకు తెలుసు అల్టిమేట్గా అడ్మినిస్ట్రేటివ్గా ఎన్ని డెసిషన్ తీసుకోవాలి, ఎంతమంది ఇన్వాల్వ్ అయి ఉండాలి అనేది మీ అందరికీ తెలుసు. అడిషనల్గా ఎంతమంది డిప్లాయ్ చేసి అదేవిధంగా అది ఫ్రైడే కూడా వచ్చింది. ఇంకొక మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, అది ఫ్రైడే ఫ్రైడే రోజు దాదాపు రెండు గంటలు అదనంగా మనకి అభిషేకానికి వెళ్తుంది. అంటే మీరు చూస్తే ఆ రోజు మనకి దర్శన్ టైం కూడా కొంచెం తక్కువ ఉంటుంది. ఎంత తక్కువ ఉన్నా కానీ మనం మ్యాక్సిమం నంబర్ని స్ట్రెచ్ చేసి ఎంత అవర్కి ఎంత చేయగలమో అనాలిసిస్ చేసి అసెస్ చేసి ఆ డేటా అనాలిసిస్ చేసి మనం ప్రయారిటీ ఫస్ట్ ప్రయారిటీ కామన్ భక్తులను బేస్ చేసి బ్యాక్వర్డ్కి వచ్చి మనం రిస్ట్రిక్ట్ చేస్తున్నాం. విఐపి కానీ, డోనర్స్ కానీ, ఎంప్లాయీస్ కానీ వాళ్ళందరూ కూడా కొన్ని నంబర్లు ఫిక్స్ చేసాం. నంబర్లు చూస్తే అందరికంటే ఎక్కువ నంబర్ ఉండేది, ఎక్కువ నంబర్ ఉంది మీరు చెప్పినట్టు సెవెంటీ పర్సెంట్ ప్రయారిటీ ఇచ్చింది కామన్ భక్తులకి. సో అవన్నీ కూడా శ్రీవాణి ఉంటుంది, అందరికి కూడా ఆన్లైన్లో పదిహేను వేలు మళ్ళీ ఎస్సిడి ఉంటాయి. ఇవన్నీ కూడా కన్సిడర్ చేస్తే అది నాట్ మన కామన్ భక్తులకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చామనేది నంబర్ బట్టి తెలుస్తుంది అనమాట. అందుకని మనం రిక్వెస్ట్ ప్లానింగ్తో వస్తే అన్ని ప్లాన్ ప్రకారం చేయాల్సిన అవసరం ఉందన్నమాట.
ఇప్పటికే కేంద్రాల వద్ద రద్దీ పెరిగింది సార్. అంటే టికెట్లు ఏమైనా ముందుగా ఇచ్చే అవకాశం ఉందా సార్?
అది టికెట్లు ఆల్రెడీ ఐదింటికి చెప్పాంగా, ఆల్రెడీ పత్రికాముఖంగా ఇప్పటికే రెండు మూడు సార్లు చెప్పాం. అక్కడ రద్దీ ఉండొచ్చు, but as per the plan we will go ahead.
ఇక్కడ మనకి ఒక చిన్న అపోహ ఎక్కడ ఏర్పడుతుందంటే కామన్ పిల్గ్రిమ్స్లో మనం వైకుంఠ ఏకాదశికి సంబంధించి పది రోజుల టోకన్లు కూడా అన్ని తిరుపతిలో ఇస్తున్నాం,
తిరుమలలో కూడా ఉందండి ఒక కౌంటర్, బాలాజీ నగర్లో ఉంది కదా.
లోకల్స్కి బాలాజీ నగర్లో ఇస్తున్నాం. వాళ్ళ బయట ఉన్న పిలిగ్రిమ్స్ ఏమనుకుంటున్నారంటే ఇది ఓన్లీ తిరు తిరుపతి తిరుమల లోకల్స్ మాత్రమే ఈ కౌంటర్స్ పెట్టారేమో అన్న ఆలోచనలో చాలా మంది కన్ఫ్యూజన్లో
ఆ. అందుకే మీరు ఇది ఈ సంవత్సరం అప్డేట్ కాలేదు అయితే, ఎందుకంటే మూడు రోజులే ఇస్తున్నాం.
కాదు సార్.
ఏకో ఏకాదశి, ద్వాదశి, తర్వాత సండే ఇస్తున్నాం.
అవును,
తర్వాత మన మిగిలిన రోజులు పంతొమ్మిది దాకా ఏ రోజుకి
ఏ రోజుకి ఆ రోజు
ఆన్లైన్ కరెంట్ బుకింగ్
ఆ రోజు ఏ రోజుకి ఆ రోజే ఇస్తున్నాం. దాని ఉద్దేశమే ఏంటంటే అదర్ ప్రాంతాల నుంచి, అదర్ స్టేట్స్ నుంచి వచ్చే వాళ్ళకు కూడా అవకాశం ఇద్దాము అనే ఉద్దేశమే. డేటా అనాలిసిస్ చేసాం. దీన్ని చేయడానికి వెనక బోల్డ్ అంత వర్క్ చేసాం, డేటా అనాలిసిస్ చేసాం, లోకల్ ఎంతమంది ఉంటారు, బయట వాళ్ళు ఎంతమంది ఉంటారు, ఇవన్నీ చేసే ఈ డెసిషన్ తీసుకున్నాం. అందరికీ సమానమైన అవకాశాలను ఉంచాలి అనే ఉద్దేశంతో మేము ఈసారి ఫస్ట్ త్రీ డేస్ ఇచ్చి తర్వాత వేరే వాళ్ళకు కూడా అవకాశం వచ్చే విధంగా చేద్దామని చేసాం అన్నమాట.
కాదనట్లేదు సార్. అంటే కౌంటర్స్ తిరు తిరుమలలో కొంచెం ఎక్కువగా పెట్టుంటే బాగుండేది అనేది
తిరుమలలో ఆల్రెడీ నాలుగు ఉన్నాయి కదా,
ఎక్కువ ఉన్నాయి సార్.
ఒక ఒక లొకేషన్లో నాలుగు ఉన్నాయి అంతే. మన మన పాత డేటా చూస్తే అది ఆల్మోస్ట్ ఏం పెద్ద ఇబ్బంది. ఇక్కడ ఉన్న పాపులేషన్కి ఇక్కడ పెట్టిన కౌంటర్స్ ప్రపోర్షనేట్ చూస్తే పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. అవన్నీ చూసాం.
అన్నట్టుగా బయట వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళు అవకాశం ఉపయోగించుకుంటారు.
వస్తారు.
అందుకనే మనం అందరం పబ్లిసిటీ చేయాల బాగా.
సార్, ఒకవేళ రద్దీ ఈ మూడు రోజుల తర్వాత రద్దీ ఏమైనా తక్కువగా ఉంటే ఈ వితౌట్ టోకెన్ దర్శనానికి అనుమతించే అవకాశం ఉంది.
రద్దీ తక్కువ ఉంటుందని మేము అనుకోవట్లేదు.
అంటే ఎప్పుడు కూడా పది రోజులు వైకుంఠ ఏకాదశి సంబంధించి మొదటి మూడు రోజుల తర్వాత రద్దీ
నువ్వు అన్నట్టు టోకెన్స్ రద్దీ లేదంటే without waiting, sorry without token కూడా వాళ్ళు ఏం రారు. వాళ్ళు అక్కడికి వెళ్ళి తీసుకొని వస్తారుగా, టోకెన్ దొరుకుద్ది కదా. అది రెండు కాంట్రడిక్టరీ స్టేట్మెంట్. ఇక్కడ రద్దీ లేనప్పుడు వాళ్ళు ఇక్కడ వచ్చి వెయిట్ చేయరు, అక్కడ హ్యాపీగా టికెట్ తీసుకొని వస్తారు.
ఓకే అండి, thank you very much.